హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నా వీడియోస్ అన్నీ చూస్తున్నారా? లాస్ట్ వీడియో చూసినట్లయితే మా అన్ని పెళ్లి వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది పెళ్లి రోజు అండి. అంటే మాకు మార్నింగే 8 o'clockకి రాట అనేది పడిందనమాట. ముహూర్తం పెళ్లి రాట అనేది వేస్తున్నారు. మా అక్క ప్రిపేర్ చేస్తుంది అది. చూసారా, చాలా హడావిడిగా ఉంది, అందరూ తయారులు అన్నీ ఉంటుంది. అయిపోయిన తర్వాత హల్దీ ఫంక్షన్ కూడా చేసేసాం ఆ రోజే. హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత పెళ్లి రాట ఈ విధంగా వేస్తారండి. అందరూ ముత్తైదులు అందరూ చూసి అందులో ఇసుక సారీ మట్టి వేసి దాంట్లో అని చేస్తారనమాట. అందరికీ తెలిసిందే రాట ఎలా వేస్తారో, చెప్పనవసరం లేదేమో. మా దాంట్లో అయితే ఇలా చేస్తారు, అందరి దాంట్లో ఏం చేస్తారు కామన్గా. సో ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మండపానికి అయితే వెళ్ళిపోయాము. చూసారా, ఇది మామిడి తోరణం. ఇది మనకి అక్కడ పెడతారనమాట. ఇది 16 డేస్ తర్వాత తీస్తారు. దీంట్లో మొలకలు వస్తే మంచిదంట. నెక్స్ట్ వీడియో నేను షేర్ చేస్తాను, నెక్స్ట్ వీడియో మీకు. ఇది ఇలాగా ఒక బుట్ట అంటారు కదా, అది.